Welcome to tr9tv special news. నేను నీరజ. గత 4 రోజులుగా మంచు కుటుంబంలోని వ్యవహారం రచ్చకెక్కిన సంగతి తెలిసిందే. ఆదివారం మీడియాలో చిన్న చిన్న చినుకులుగా మొదలైన ఈ వ్యవహారం మంగళవారం రాత్రికి పెను తుఫానుగా మారిందని చర్చ సాగింది. ఈ క్రమంలో ఎన్నో బ్రేకింగ్ న్యూస్లు, మరెన్నో గాసిప్స్లు, ఇంకెన్నో ఫిర్యాదులు, చాలా ఉద్రిక్తతలు. ఇన్ని పరిణామాల నేపథ్యంలో mohan babu గంభీరమైన వాయిస్తో ఓ ఆడియో విడుదలైంది. అసలు mohan babu ఏం మాట్లాడాడు, ఏం చెప్పాడో ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం అంటూ mohan babu గంభీరమైన వాయిస్ తో ఓ ఆడియో విడుదలైంది. అందులో mohan babu ఏం మాట్లాడారనేది ఆయన మాటల్లోనే విందాం. అందరికీ నమస్కారం. రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకు, భారతదేశంలోనూ యావత్ ప్రపంచంలోనూ ఉన్న తెలుగు మిగతా భాషలలోని అభిమానులకు, నా శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు, ప్రజా ప్రతినిధులకు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక నమస్కారాలు. గత 4 రోజులుగా ఏవేవి జరుగుతున్నదనేది మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రులకు కూడా తెలిసి ఉంటుంది. వాళ్ళు ఎన్నో సమస్యలతో తలమునకలై ఉంటారు. అయితే పర్సనల్ సెక్రటరీలు చెప్పి ఉండొచ్చు. నా హృదయంలో ఉండే ఆవేదన ఏమిటంటే, కుటుంబ సమస్యల్లో పర్మిషన్ లేకుండా ఎవరైనా జోక్యం చేసుకోవచ్చా? మీరే ఆలోచించాలి. 100కి 100% అనాల్సిన అవసరం లేదు, కానీ కనీసం 95% కుటుంబ సమస్యలు ఉంటుంటాయి. అయితే మేమంతా నటులం కాబట్టి మా విషయాలు పాపులర్ అయిన రాజకీయ నాయకుల విషయాలు కొంతమంది ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు చెబుతుంటారు. చెప్పే వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి, ఇది వాళ్ళ కుటుంబ సమస్య అని. ఇప్పుడు ప్రజలు కూడా, కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. టీవీలో వస్తున్న విజువల్స్ చూడండి, సోషల్ మీడియాలో వస్తున్నవి చూడండి. రాత్రి ఎన్ని గంటలకు నా బిడ్డ మనోజ్ వచ్చాడు, అది రైటా రాంగా, అది పర్సనల్ విషయం, తర్వాత మాట్లాడదాం.
పత్రికా సోదరులు 4 రోజుల నుండి నా ఇంటి ముందు మనుషులను పెట్టుకొని, వ్యాన్లు పెట్టుకొని అలా ఉండడం ఎంతవరకు న్యాయం? అప్పటికి బయటకు పోతున్నప్పుడు చెప్పాను, అందరికీ నమస్కారం అయ్యా, ఇది నా కుటుంబ వ్యవహారం, మీకు కుటుంబాలు ఉన్నాయి, దీన్ని చిలువలు పలువలు చేయకండి, దయచేసి నన్ను గౌరవించండి అని. నేను నటుడిగా, రాజ్యసభ సభ్యుడిగా మీకు తెలుసు ఎంత క్లీన్ చీట్గా ఉన్నాను. ఈ రోజున మీడియా సోదరులు ఎంత కల్పితాలు, ఎంత నెగిటివిటీని నా గురించి చెప్తున్నారో మీ అందరికీ తెలుసు. దానికి నేను బాధపడటం లేదు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, రాత్రుళ్ళు గేటు తోసుకుని గేటు పగలకొట్టి పర్మిషన్ లేకుండా ఎవరైనా రావచ్చా అని ప్రశ్నించారు. వచ్చిన వాళ్ళు అందరూ మీడియా సోదరులా లేక ఇంకెవరైనానా నా మీద రాగద్వేషాలతో ఏదో ఒక ఛానల్ చేతిలో పెట్టుకొని అలా వచ్చి ఉంటారేమోనని సందేహం. అంతే తప్ప జర్నలిస్టులను కొట్టాలని తాను మనసా వాచ దైవ సాక్షిగా అలా ఆలోచించేవాడిని కాదు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగస్తులు, నేను ఉద్యోగస్తుడినే, భగవంతుడు ఇస్తుంటాడు మనకు కూలే. ముందు నేను నమస్కారం పెట్టా, నేను అతడిని కొట్టమనే చెబుతున్నారు తప్ప మైకు నోట్లో పెట్టారు. నా కన్ను పోవాల్సింది, నా కన్ను పోయి ఉంటే అప్పుడు నేను కేసులు పెట్టాలి. కన్ను పోలేదు, కొంచెం తగిలింది కంటి కింద, నేనే ఎస్కేప్ అయ్యాను, లేకపోతే నా జీవితం గుడ్డిది అయ్యేది. మైకు లాక్కోవడం, కేకలెయ్యడం, నేను కొట్టిన దెబ్బ అతనికి తగిలి ఉండొచ్చు, తగిలిందన్నారు. అందుకు హృదయపూర్వకంగా బాధపడుతున్నాను. అతడు నాకు తమ్ముడే. ఈ రోజుకి నేను బాధపడుతున్నాను. అయ్యో అతని భార్యా పిల్లలు ఎంత బాధపడుతున్నారో అని నేను ఆలోచిస్తున్నాను. సినిమాలో నటిస్తాను తప్ప నిజ జీవితంలో నటించాల్సిన అవసరం నాకు లేదు. నాకు ఉన్నది ఒకటే ఒక ధైర్యం, సాహసం. నీతిగా, నిజాయితీగా, ధర్మంగా బ్రతకాలన్నదే నా ఆలోచన. వాళ్ళు గేటు బయట ఉన్నప్పుడు నేను కొట్టి ఉంటే నాపై 50 కాకపోతే 100 కేసులు పెట్టి నన్ను అరెస్టు చెయ్యొచ్చు. లేకపోతే నేను పోలీస్ స్టేషన్కు పోయి ఇలా కొట్టాను అని చెబుతాను. కానీ నా ఇంటి లోపలకు వచ్చి నా ఏకాగ్రతను, నా మనశ్శాంతిని భగ్నం చేశారు. ఆల్రెడీ నా బిడ్డ చేస్తున్నాడు, అయినా నేను కన్నబిడ్డ, ఏదో ఒకరోజు కూర్చొని మాట్లాడుకుంటాం. దీనికి మధ్యవర్తులు అక్కర్లేదు. కట్టుబట్టలతో మద్రాసు వెళ్లిన వాడిని కష్టపడి సంపాదించి ఈరోజు కులమతాలకు అతీతంగా 25% ఉచిత విద్యను అందిస్తూ నా వంతు సహాయం చేసుకుంటూ ఉన్నాను. అన్నయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో చేశాను. ఈరోజు కొట్టింది కొట్టిందే మాట్లాడుతున్నారు. ప్రజాప్రతినిధులారా, నా అభిమానులారా, తెలుగు ప్రజలారా, తమిళ, కన్నడ, మలయాళ అభిమానులారా, ఆలోచించండి. నేను కొట్టినది తప్పు. ఏ సందర్భంలో కొట్టాల్సి వచ్చింది? మీ ఇంట్లోకి దూరితే ఒప్పుకుంటారా? మీ ఏకాగ్రతకు భంగం కలిగిస్తే ఒప్పుకుంటారా? మీరే ఆలోచించండి. మీడియా ప్రతినిధుల ఇళ్లల్లోకి వారు రాసిన విషయాలపై 10 మంది వెళ్లి నిలదీస్తే దండం పెట్టి పంపిస్తారా? మీకు టీవీలు ఉన్నాయి, మాకు టీవీలు లేవు. నేను కూడా రేపు టీవీ ఛానల్ పెట్టొచ్చు, అది కాదు గొప్ప. నేను అతనికి గాయమైన దానికి చాలా చింతిస్తున్నాను. చింతించి లాభమేమిటంటే మీరు చేసిందేమిటి? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అసలు అతను నిజంగా జర్నలిస్టా కాదా అని ఆ చీకట్లో ఎలా తెలుస్తుంది? TV9 అని నాకు ఎలా తెలుస్తుంది? ఆ టైంలో కంటి మీదకు మైక్ వచ్చింది, దాన్ని లాక్కున్నాను. అది అసత్యం కాదు. ఇది TV9, ఆ TV9 మైకునే లాక్కోవాలి. ఏమిటండి, నేనేమైనా మూర్ఖుడినా? నాలుగైదుగురు జర్నలిస్టు సోదరిమణులు మాట్లాడారు. కొట్టడం తప్పేనా? ఏ సందర్భంలో కొట్టాల్సి వచ్చింది అనేది క్లియర్గా మాట్లాడారు. అవన్నీ మీరు చెప్పరు, అయినా భగవంతుడు చూస్తున్నాడు. పోలీస్ అంటే నాకు ఇష్టం. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత వాళ్ళది. నా విద్యాలయం నుండి కూడా IAS, IPSలు అయిన విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వాళ్లకు న్యాయం, ధర్మం నేర్పించి పంపించాను. నా ఇన్స్టిట్యూట్స్ నుండి వాళ్ళంతా న్యాయంగానే ఉన్నారు కదా. కానీ ఇక్కడ మాత్రం ఏకపక్ష నిర్ణయం. ఏం చేస్తున్నారో ప్రజలారా మీరే ఆలోచించండి. నేను చేసింది న్యాయమా అన్యాయమా మీరే ఆలోచించండి. నా ఇంటి గేటు బద్దలు కొట్టి రావడం న్యాయమా? మీరే చెప్పండి. ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు కోరుకునే మీ mohan babu నమస్కారం అంటూ ఆడియో రిలీజ్ అయింది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.